కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చట్నహల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. స్థానికులు శ్మశాన వాటికలో కంచె పనులు అడ్డుపెట్టుకుని అధికారులతో వాగ్వాదానికి దిగారు. గత కొంతకాలంగా శ్మశాన వాటిక స్థలం విషయంలో రెండు సామాజిక వర్గాల మధ్య వివాదం జరుగుతోంది. అయితే కంచె వేసి ఈ వివాదానికి ముగింపు పలకాలని అధికారులు భావించారు. ఈ క్రమంలోనే శ్మశాన వాటిక చుట్టూ కంచె వేస్తుండగా గ్రామస్తులు అడ్డుకుని అధికారులతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత తలెత్తింది. సమస్య పరిష్కారం కాకపోవడంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. విధుల్లో ఉన్న అధికారులతో వాగ్వివాదానికి దిగిన ఇరు వర్గాలపై కేసు నమోదు చేసేందుకు జాయింట్ కలెక్టర్ నవ్య ఆదేశాలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చట్నహల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పూర్తి సమాచారం ఏంటి?
మంత్రాలయం మండలం చిట్నహల్లి గ్రామంలో జగనన్న కాలనీ ఈ శ్మశాన వాటికను ఆనుకొని జగనన్న కాలనీ నిర్మించడమే ఈ వివాద రెండు వర్గాల మధ్య రెండు సామాజిక వర్గాల మధ్య వివాదానికి కారణమని చెప్పవచ్చు. ఒక గ్రామంలో జగనన్న శ్మశాన వాటికని ఆనుకొని జగనన్న కాలనీని ఏర్పాటు చేశారు. ఆ కాలనీ సందర్భంగా కొంతమంది ఆ జగనన్న కాలనీలో ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఈ ఇళ్లకు సమీపంలోనే శ్మశాన ఇళ్లను ఆనుకొని శ్మశాన వాటిక స్థలం ఉండడంతో పాటు ఉండడంతో గ్రామానికి సంబంధించి గ్రామంలో అన్ని వర్గాలకు సంబంధించిన ఆ స్థలమే శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటారు. ఇటీవల కొంతమంది మృతి చెందడంతో ఆ స్థలంలో శవాలను పూడ్చి వేసేందుకు ప్రయత్నించిన సమయంలో ఇళ్ల తమ ఇళ్లకు సమీపంలోనే ఈ శవాలను పూడ్చి పెట్టకండి, తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తూ ఆ శవాల పూడ్చివేతకు అభ్యంతరం చెప్పడం జరిగింది. దీంతో ఈ ఇరు వర్గాల మధ్య స్థల ఈ శ్మశాన స్థల వివాదంపై రెండు వర్గాల మధ్య గత కొన్ని రోజులుగా వివాదం నడుస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సమస్యను పరిష్కరించాలని చెబుతూ ఆదోని సబ్ కలెక్టర్ తో పాటు కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ అందరూ నిన్న చెట్నహల్లి గ్రామానికి చేరుకుని ఇరు వర్గాల మధ్య సమస్యను పరిష్కరించే దిశగా చొరవ చూపారు. ఈ శ్మశాన వాటికకు సంబంధించి కొంత స్థలాన్ని వదిలి చుట్టూ ప్రయత్నించడంతో ఒక ఒక సామాజిక వర్గం వాళ్ళు అభ్యంతరం చెప్తూ తమకు శ్మశాన వాటిక పూర్తిగా కేటాయించాలని పట్టుబడడంతోనే వివాదం నెలకొంది. దీంతో గ్రా ఒక వర్గం వాళ్ళు అధికారులు చెప్తున్న వాదనని తప్పుపడుతూ తాము అధికారుల ప్రతిపాదనను తాము వ్యతిరేకిస్తున్నామని చెప్పడం చెప్పి అక్కడే బైఠాయించడంతో ఆ సబ్ కలెక్టర్ తో పాటు కర్నూలు జాయింట్ కలెక్టర్ నవ్య ఇరు వర్గాలకు న్యాయం చేయడం కోసమే మేము గ్రామానికి వచ్చామని, తాము సమస్యను పరిష్కరిస్తామని, ఎవరికి అభ్యంతరం లేని విధిగా విధంగా తాము సమస్యను పరిష్కరిస్తామని చెప్పినా కూడా ఒక సామాజిక వర్గం వాళ్ళు అభ్యంతరం చెప్పడంతో గ్రామంలో one forty four one forty four section విధిస్తూ ఆ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు గ్రామంలో అలజడులు రేకెత్తిస్తే మాత్రం తప్పనిసరిగా కేసులు నమోదు చేయవలసిందిగా కూడా ఆ జాయింట్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఆ ఈ వివాదము పరిష్కరించాలంటే అప్పట్లో జగనన్న కాలనీ సందర్భంగా శ్మశాన వాటిక సమీపంలోని జగనన్న కాలనీ ఏర్పాటు చేస్తున్నప్పుడు అభ్యంతరం చెప్పి ఉండాల్సిందే అని, అయితే అప్పట్లో లేని అభ్యంతరం ప్రస్తుతం కాలనీలో ఇల్లు నిర్మించి శవాలు పూడ్చే సమయంలో ఇప్పుడు అభ్యంతరం ఎందుకు చెప్పాల్సి వస్తుందనేది ఒక వర్గం వాదన వినిపిస్తుంది.
Right, thank you Srinivas.
కంచి వద్దు.